భవానీ గారు, వేరన్నపాలెం గ్రామం, బాపట్ల జిల్లా, మూడు వేల రూపాయలు. ప్రాంగణమునకు లైటింగ్ వేయించిన వారు Preventive Stem India Private Limited, Vijayawada.
Kapila Punganur
Tractor సహకారం చెన్నుపాటి శ్రీనివాసరావు గారు.
కోడిదూడ. అను తగిలిందనుకో.
సీను, నీ సైజే ఉంది కోడిదూడ కూడా. సైజు నీలాగానే ఉంది.
రంగులేస్తున్నాను.
ఆ, నీలాగానే.
వదిలే నాయన, మోకాలు పగిలిపోతాయి.
అంతేనా?
అరుదైన జాతుల్లో పుంగనూరు జాతి ఒకటి. భారతీయ గోజాతుల్లో అతి పొట్టి జాతుల్లో రెండో జాతి. వేచూరు జాతి తర్వాత పుంగనూరు జాతి. ఆ ట్రాక్టర్ కట్టేస్తే ఆ బల్బులు పగల కొట్టుతుంది.
కట్టే రాయి కట్టి తీగలతో ఏం కాదులే.
పండు గిత్త పేరు. సుబ్బారెడ్డి తీసుకుపోరాదు. మంగు ఏడుకొండల గారికి, మేకా రాజగోపాల్ గారికి స్వాగతం. అదేవిధంగా నాగేశ్వరరావు బాబాయికి.
బాబాయ్, అక్కడ నీళ్ళు పడతావు ఒకసారి. రెండు డబ్బాలు నీళ్ళు అంటే తీసుకురా. అబ్బాయి, ఎడ్ల నీళ్ళు అంటే తీసుకురా ఒకసారి.
ఉంటుంది.
లిమిటెడ్
అలవాటు అయిపోయింది.
గౌరవనీయులు
ఇది సుబ్రహ్మణ్యంది. ఇది ఎక్కువ అప్పుడు బాగా వచ్చింది సిగ్నల్.
ఫోర్ థౌసండ్ అటు వచ్చింది అప్పుడు.
అప్పుడు ఏం ఫోర్ థౌజండ్ ఐదు వందలు
నేను నేను చూసిన పందాల్లో కొల్లిపురం తీసా పోయిన సంవత్సరం.
సత్ర సార్లు పదమూడు సార్లు ఫోన్ చేస్తే సరే ఎదురుగా మళ్ళీ ఇవ్వాలని ఫోన్ చేయకుండా ఎట్లా మళ్ళీ సంవత్సరం కలవా నువ్వు ఏడాది ఎక్కడ రావా ఇంకా
నాగులపల్లి మండలం, ప్రకాశం జిల్లా కొమరం నిర్వాహకులు వారు, పశు ప్రదర్శన నిర్వాహకులు వారు.
వీడియోలు తీసుకుంటా, లైవ్
మీరు కూడా సైడ్ వచ్చేసారు సార్.
మళ్ళీ మళ్ళీ కలుసుకున్నామంటే
అన్నా ఆగండి ఒక్క నిమిషం. మీరు ఇటు రండి, ఇటు రండి, సెంటర్లో రండి, సెంటర్లోకి రండి.
ఈ జత
రోజు లైవ్లో ఎవరు రాలే.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆహా! పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్.
నిమిషముల ఎనిమిది నిమిషముల ఎనిమిది సెకండ్ల సెకండ్ల పూర్తి చేసుకుని పూర్తి చేసుకుని మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత వెనుకబడి ఉన్నాయి.
ఆహా! కేక! శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ కాలభైరవ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాండ్యమరం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత కన్నా ఈ జత పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా!
పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పుంజుకోవాలా? ఆహా!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇటు చూడు కింద కామెంట్ చూడు, సిగ్నల్ లేదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదిహేను సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. పోరాటం చేయాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ
పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ.
కట్ కట్ అవుతుంది.
ఆహా,
ఇది చెక్ the, ఈ సార్ లైవ్ చెక్ the, ఎట్లా వస్తుందో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు వస్తుంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరప్ప వారి యొక్క జత కన్నా ఈ జత రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెండు సెకండ్ల ముందంజలో
రెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఐలా పైలా నువ్వా నేనా? ఆహా, పోరాటం చేయాలి. ఆహా, కొమరం భీం కావాలన్నది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి
కేక కేవో కేక
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పాలా?
చెప్పమంటారా?
ఈటీవీ న్యూస్ చెప్తున్నాను, ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
అందరు వస్తారు.
ఆహా
ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
కేకలేయాలా కేరింతలు. హా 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 హోరా హోరే. లైన్ కావాలి, కర్ర పడకూడదు, క్రమశిక్షణ పాటించాలి. ఆహా శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం.
కొంచెం
కొమరం భీం కాలభైరవ. ఒకసారి
పదకొండవ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బోస్, బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు, ఎస్ కొత్తూరు గ్రామం, మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత కన్నా ఐదు
మూడు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
పోతుంది, పోతుంది, మెజార్టీ పోతుంది. అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఇరవై తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజారిటీ తగ్గింది,
కొద్దిగా తగ్గింది. ఆహా,
సమయం మీకు ఆఖరి మూడే మూడు నిమిషములున్నది.
మూడు నిమిషములున్నది.
మీకు ఐదు కట్టల నర కావాలంటే ఆ చివరికి వెళ్ళాలి, అత్తగారింటికి వెళ్ళాలి, పుట్టింటికి రావాలి, తిరగాలి. ముప్పై ఐదు అడుగుల దూరం లాగితే ఐదున్నర కట్ట మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయబడతాయి.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పాలా చెప్పమంటారా? నలభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆహా,
నలభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
సమయం రెండు నిమిషములున్నది.
సమయము ఆఖరు రెండు రెండు నిమిషములున్నది.
ఇటు చివరికి వచ్చి ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. పోరాడాలి. ఆహా,
రావద్దు అన్నా, రావద్దని దయచేసి మీరు దూరంగా ఉండండి.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల యాభై ఐదు వేల రూపాయలు మా కమిటీ వారి వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయబడి ఉన్నాయి. పదహైదు సెకండ్లు ఉన్నది క్రాస, ముప్పై సెకండ్లు ఉండగానే క్రాస్ చేస్తారు. ఓకే,
మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
గౌరవనీయులు పెద్దలు శేఖర్ గారు డయాస్ దగ్గర రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. పద్నాలుగు శేఖర్ గారు కూడా డయాస్ దగ్గర రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. గౌరవనీయులు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు లాగినటువంటి పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి, సారీ ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. శేఖర్ గారు రావాలి సార్, డయాస్ దగ్గర రావాలి.